ఈ యొక్క వార్త గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఒకటిన చెలో మేడిగడ్డ, కాళేశ్వరం ప్రాజెక్టులన్నింటినీ సందర్శిస్తాం, అక్కడి నుంచే కాంగ్రెస్ కుట్రలు బయట పెడతాం. ఇష్టమైతే ఆ పార్టీ నాయకులు రావచ్చు, మా పార్టీ అధినేత కేసీఆర్ రారు. కాళేశ్వరాన్ని కూల్చేందుకు సర్కారు కుట్ర, చిన్న సమస్యకే బదనాం చేస్తున్నారు. పదిన కరీంనగర్లో బీఆర్ఎస్ బహిరంగ సభ అట. ఇక సిగ్గు సీమునెత్తురు అయితే ఈయనకు ఇజ్జది మానవం, సిగ్గు సీమునెత్తురు ఏమి ఈ కేటీఆర్కు లేదు, సిగ్గు సీమునెత్తురు లేదు ఇక. ఎందుకంటే సిగ్గునోడు ఎవరు ఇట్లా మాట్లాడాడు. ఏమంటాడంటే ఇక చూడండి, మేడిగడ్డ బ్యారేజ్లో ఎనభై నాలుగు పిల్లర్లు ఉంటే మూడు మాత్రమే కుంగిపోయాడు. సిగ్గు అనిపించాలి. ఒక ప్రాజెక్టు, అది పెద్ద ప్రాజెక్టు, మూడు పిల్లర్లు కుంగిపోయినాయని చెప్పుకునేందుకు కూడా సిగ్గు అనిపించాలి. దయచేసి బీఆర్ఎస్లో ఎవరైనా ఇంకెవరైనా నాయకులు కార్యకర్తలు వాళ్ళ వీళ్ళు తిరిగేటోళ్ళు ఉంటే మీ టైం అంతా వేస్ట్, మీ టైం అంతా వేస్ట్. ఆ పార్టీని వదిలిపెట్టండి, దరిద్రం పోతుంది. మీరు ఇంకా కూడా ఆ పార్టీలో తిరగాలనుకుంటే ఏంటంటే మీ కర్మ ఇక. ఎందుకంటే సిగ్గులేని మాటలు ఇవి. కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడు పిల్లర్లు కుంగినట్టు. మూడు పిల్లర్లు ఏమున్నది? నీకు కూడా ఒక కాలు ఇరుగుతే మంచిగా ఉంటుందా? ఇట్లనే పోతా అంటావు ఇక, కుంటు కూడా కుంటు కూడా పోతావు. మీ అయ్య ట్వంటీకి దెబ్బ తాకితేనే, ట్వంటీ ఇరుగుతేనే ఈ ఏడు వరకు బయటికి రాకపోయా, నువ్వే పెడుతుంది కాళేశ్వరానికి కూర్చేందుకు సర్కారు కుట్ర, మన మా పార్టీ అధినేత కేసీఆర్ రారని. ఎందుకు రాడు? ట్వంటీ ట్వంటీకి దెబ్బ తాకితే మీ అయ్య ఎత్తలేడు. నువ్వు అటువంటిది మూడు పిల్లర్లు ఊగిపోయినాయి, కాళేశ్వరం దెబ్బతిన్నట్టు కాదా? వాళ్ళ డ్రామా మస్తున్నది, ఇంకా పెద్దగా ఉన్నది వాళ్ళ డ్రామా. ఏంటంటే ఓన్లీ మేడిగడ్డ గురించే. చూడండి ఈ డ్రామా చూడండి, ఒకటిన చెలో మేడిగడ్డ అంటే మేడిగడ్డ గురించే కాన్సన్ట్రేషన్. వాళ్ళు మేడిగడ్డ గురించే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను కూడా మేడిగడ్డ గురించే మాట్లాడాలి. ఇక ఇక కాళేశ్వరం అవినీతి గురించి మాట్లాడద్దు అన్నట్టు నేను కూడా. పత్రికలన్నీ కూడా ఇప్పుడు ఫోకస్ చేసేది ఏంటంటే మేడిగడ్డ మీద ఫోకస్ చేస్తాను. కాళేశ్వరం అవినీతి అనేది పక్కా పోయింది ఇక. ఇదంతా డ్రామా. ఈ యొక్క కేటీఆర్ అలాగే రేవంత్ రెడ్డి వీళ్ళందరూ చేసేది ఒక డ్రామా, హై డ్రామా. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆడే నాటకం. మేడిగడ్డ గురించే ఫోకస్ చేస్తారు ఇప్పుడు వీళ్ళు. వీళ్ళకి ఒప్పందం ఉన్నది, ఒప్పందం ఉన్నది. వీళ్ళు ఏమన్నా సీట్లు ఒకటో రెండో ఆరో వెళ్తే మా కాంగ్రెస్కు సపోర్ట్ చేసేటట్టు, అక్కడ ఇండియా కూటమికి సపోర్ట్ చేసేటట్టు వీళ్ళకి ఒప్పందం ఉన్నది. ప్రజలారా ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఇది ఇది పెద్ద డ్రామా. సిగ్గు సీమునెత్తురు లేదు. అప్పుడేం పీకినావు? అప్పుడు రమ్మన్నాడు కదా రేవంత్ రెడ్డి, మీకు ఇన్విటేషన్ మీరు రావాలని చెప్పేసి. ఒక ప్రభుత్వంలో ఉన్నాడు, ఒక ప్రభుత్వంలో ఉన్న అతను ఒక ఒక ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి మీకు ఇన్విటేషన్ ఇస్తే అప్పుడేం పీకినావు? గాడిద పనులు తోమినావా కేటీఆర్? గాడిద పనులు తోమినా అప్పుడే అందరిని వేసుకొని పోతే అయిపోవు కదా. ఈ టైం పాస్ అయింది ఎలక్షన్ల టైంలో, ఎలక్షన్ల టైంలో ఈ దా ఈ ఈ టైం పాస్ అయింది, ఈ దరిద్రం ఏంది, ఈ డ్రామా ఏంది? సిగ్గు అనిపించాలి కొంచెమన్నా కేటీఆర్. నేను చెప్తున్నా కదా, సిగ్గు సీమనెత్తురు లేదు ఈ కేటీఆర్కు. వీళ్ళు అయ్యకు లేదు, ఈయనకు లేదు. చిచి, వీళ్ళు బతుకులు, వీళ్ళు మనుషులు. ఇంకా గిప్పుడు పోతాడట కాళేశ్వరం ప్రాజెక్టులు అన్నీ సందర్శి ఏం బీక్తావు మరి? అప్పుడు మీ అయ్య అన్నాడు కదా కాళేశ్వరం పోయి ఏం బీక్తారు అన్నారు కదా, మీరేం బీక్తారు కాళేశ్వరం పోయి? ఇప్పుడు ఏం బీక్తారు చెప్పండి? కాళేశ్వరాన్ని కూల్చే, కాళేశ్వరం కూల్చితే పైసలే, రిపేర్ చేస్తే పైసలే, వీళ్ళు ఇంత దొబ్బుతారు. ఇక రిపేర్లు గిపేర్లు అని వీళ్ళు ఇంత దొబ్బుతారు.
మీ మీరు ఇదే పని. కానీ మీ నిన్ను కానీ మీ నాయనను మీ బావను ఎవరిని కూడా అరెస్ట్ చేసే పరిస్థితిలో ఈ కాంగ్రెస్ లేదు. ఇవన్నీ డ్రామాలు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆడే డ్రామాలు. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని పసిగట్టాలి. ఇష్టమైతే ఆ పార్టీ నాయకులు రావచ్చట, సిగ్గు అనిపించలేదు. ఇష్టమైతేనంటే ఆ పార్టీ నాయకులు ఈయన చెప్పేదేందా? ఈయన ఏమైనా అధికారంలో ఉన్నాడా? అధికారంలో ఉన్నాడు రమ్మంటేనో పీకిండు. అప్పుడు గాడిద పనులు తోమిండు, గాడిద పనులు గాడిద పనులు అప్పుడు తోమి ఇప్పుడు అంటే మీరు రావచ్చాట. ఎనభై నాలుగు పిల్లర్లు ఉన్నాయి, అలా మూడు మాత్రం, మూడు అయింది ఒక్కటి పోయినా వేస్ట్ అయింది, బతుకు వేస్ట్. ఇజ్జత్ అనిపించలేదు. ఇంకా మూడు పిల్లర్లు పోయినాయని సిగ్గు లేకుండా చెప్పుకుంటారు, సిగ్గు అనిపించాలి. దయచేసి తప్పుగా అనుకోకండి ఈ విధంగా మాట్లాడుతాను, ఎందుకంటే వీళ్ళకి సిగ్గు జీవనెత్తులు లేని వాళ్ళు. వీళ్ళు దరిద్రం, తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు పట్టిన దరిద్రం, దేశానికి కాంగ్రెస్ పట్టిన దరిద్రం, ఇదంతా పోవాలి. ఒకటిన చెలో మేడిగడ్డ అదే రాజకీయం కోసం పో పో నువ్వు. ఇదివరకు ఏమన్నా కాళేశ్వరంకి ఏమన్నా రానిచ్చినావు నువ్వు? మేడిగడ్డ కాడికి నువ్వు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నా రానిచ్చిలా? అంతకుముందు కాళేశ్వరం కుంగిపోయింది, వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే కుంగిపోయింది. అప్పుడేం చేసిర్రు? అప్పుడు ఎవరి పనులు తోమిర్రు? ఎవరి పనులు తోమిర్రు? అప్పుడు గాడిద పనులు తోమినావా? రెండు నెలలు అంతకుముందు రెండు నెలలు మూడు నెలల ముందే కూలి కుంగిపోయింది, అప్పుడే మీకిర్రు. ఎవరిని రానియకుండా చుట్టుపక్కల పోలీసు వాళ్ళని పెట్టి సిగ్గు అనిపించాలే, ఇజ్జత్ అనిపించలేదు. ఇజ్జత్ అనిపించాలి. ఇంకా మీరు రాజకీయాలు ఎందుకు చేస్తారు? సపరేట్గా పోయి సరెండర్ అయ్యి తప్పు చేసినా అని చెప్పేసి సంవత్సరం రెండు సంవత్సరాలు జైలు పోయి రావాలి. సిగ్గునోడు ఎవడని ఉంటే చిచి ఇజ్జత్ వే కథ ఇది. చెలు ఒకటినట చెలో మేడిగడినట. దయచేసి ప్రజలారా దీని మీద ఖచ్చితంగా అందరు స్పందించాలి. ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. ఇదంతా కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆడే డ్రామా, ఇది ఎలక్షన్ స్టంటే ఇది. ఖచ్చితంగా దీన్ని అందరికి షేర్ చేయండి. వీళ్ళంతా నాటకం, వీళ్ళు మాట్లాడేది మేడిగడ్డ గురించే మాట్లాడతారు, కాళేశ్వరం గురించి మాట్లాడతలేవు. సిగ్గనిపించలేదా? కాళేశ్వరం మీద గంతమంది అవినీతి జరిగిందంటారు, చూద్దాం పాటు మరి కూర్చుందాం చలో సిబిఐని రమ్మని అంటలేవు. దమ్ముంటే నేను చెప్తాను కదా, దమ్ముంటే సిబిఐని రమ్మని రేవంత్ రెడ్డి అనాలి, ఈ KTR అనాలి. సిబిఐని పిలువారు, ఇప్పుడు లెటర్ రాయండి, మీకు దమ్ముంటే ఇద్దరికి దమ్ముంటే నేను సవాలు ఇస్తాను ఇక్కడ politicalvibes వేదికగా. సిగ్గులేదు కొంచెమన్నా, సిగ్గులేని మాటలు, అన్ని డ్రామాలు. ఇంకా ప్రజలను ఎన్ని రోజులు మోసం చేస్తారు? ప్రజల ఉసురు దాక్తుంది మీకు, ప్రజల ఉసురు దాక్తుంది. అందుకే తొంటి ఇరిగింది మీ అయ్యేది. నువ్వు జాగ్రత్త, నీకు కూడా ఏదో ఇరుగుతుంది, ఎందుకంటే మీకు కంపల్సరీ ఉసురు దాక్తుంది, మీకు ప్రజల ఉసురు దాక్తుంది. ప్రజలారా దీని గురించి ఖచ్చితంగా స్పందించండి, దయచేసి స్పందించాలి. ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు అందరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి.